ఇక్కడ మనం చెప్పే కన్నా మీ ఇద్దరు క్లారిటీ తీసుకోరా ఇక్కడ అసలు ఏంటి అనేది, ఏం కావాలి మీకు అనేది క్లారిటీ
ఫోన్ లో మాట్లాడితే గిట్ట నీకు నువ్వు ఒప్పుకోలేవు కదా.
ఫోన్లో మాట్లాడిన తర్వాత ఇక్కడ డబ్బులు ఇచ్చిన తర్వాత మీరు పోయి ఎక్కడ ఉంటున్నారు?
ఓహో, వాళ్ళు ఫైవ్ డేస్ నీతో ఉంటానని రాశాడు, మిగతా టూ డేస్ ఎక్కడ ఉంటున్నాడని నీకు తెలియాలా? తెలిస్తే ఓకేనా?
తెలిసింది మేడం, తెలిసినందుకే పట్టినందుకు అప్పటి నుంచి.
సరే ఫైవ్ డేస్ నీతోటి ఉండి టూ డేస్ ఆమెతోటి ఉంటావు.
ఓకేనా?
నేను నేను ఒప్పుకోను.
పూర్తిగా సెవెన్ డేస్ నీకే కావాలా? పూర్తిగా సెవెన్ డేస్ నీ దగ్గరే ఉండాలి.
సెవెన్ డేస్ కాదు మేడం, ఎప్పటికి ఉండని ఆమెను తీసేయరు పక్కకి.
ఓకే.
అమ్మ నాన్నతో కూడా ఇప్పుడు కాంటాక్ట్ లేదా అజయ్?
అమ్మ నాన్న లేరు సార్, చచ్చిపోయారు.
అదే చెప్పారు కదా,
చనిపోయారు. నాయనమ్మతో
వన్ ఇయర్స్లో ఇద్దరు చచ్చిపోయారు. వన్ ఇయర్లో.
ఎంతకాలం అయింది?
వన్ ఇప్పుడు జనవరి ఎయిటీన్కి డాడీకి వన్ ఇయర్ అయింది, ఇంకా మమ్మీకి వన్ ఇయర్ కాలేదు సార్.
ఎలా చనిపోయారు అంత దగ్గర దగ్గరగా?
డాడీ సూసైడ్ చేసుకుని మమ్మీకి ఏమో హార్ట్ అటాక్ వచ్చింది.
ఎందుకు డాడీ సూసైడ్?
డాడీ సూసైడ్ ఎందుకు చేసుకుందంటే మమ్మీ చెప్పకుండా నానమ్మ దగ్గరికి వచ్చింది.
తనకు తెలియదు.
నానమ్మ దగ్గరికి వచ్చింది, మమ్మీ చెప్పకుండానే గొడవ అయింది అట్లే ఇంట్లోనే. అయితే చెప్పకుండానే నానమ్మ దగ్గరికి వచ్చింది. అయితే చిన్న తమ్ముడు కూడా చెప్పలే మమ్మీ ఆడికి పోయిందని. అయితే డాడీకి ఫీలింగ్ ఏమైందంటే మళ్ళీ నన్ను ఏడికి పోయింది అది ఇట్లా అని ఆ ఫీలింగ్లో వచ్చి సూసైడ్ చేసుకోండు.
అవుతాడు నాన్న డాడీ?
అవుతాడు.
మీరు ఎంతమంది అన్నదమ్ములు?
ఇద్దరం.
ఇంకా నువ్వు?
నేను, నా తమ్ముడు, ఒక చెల్లె ఉంటుంది.
చెల్లి ఉందా?
తమ్ముడు చెల్లి ఎక్కడున్నారు?
చెల్లెకి పెళ్ళి అయిపోయింది, ఒక తమ్ముడికి ఇంకా కాలేదు.
తమ్ముడితో కాంటాక్ట్ ఉందా?
లేదు.
ఎవరితో నీకు కాంటాక్ట్ లేదా? నాన్న వాళ్ళు ఎవరు లేరా?
నాని నాన్నతోటి కాంటాక్ట్ కానీ ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ అవుతుంది ఆయనతోటి కాంటాక్ట్.
నాయనమ్మతో మాట్లాడుతున్నావు పంజాబ్లో?
లేదు, మాట్లాడు ఫిఫ్టీన్ ట్వంటీ డేస్
లేదు.
మాట్లాడతలేను ఎందుకు చెప్తున్నా?
ట్వంటీ డేస్ నుంచి లేదు.
కాదమ్మా, వాళ్ళిద్దరిని మీ ఇంటి దాకా తీసుకెళ్ళావు, సొంత భార్యని పిల్లల్ని ఎందుకు తీసుకెళ్ళాల? వాళ్ళ జీవితకాలంలో వాళ్ళని చూడాలి కదా.
ఈ మ్యారేజ్
పెద్ద అమ్మాయినే తీసుకుపోయినా మేడం.
ఏ పెద్ద అమ్మని?
మమ్మీని.
పెద్ద అమ్మాయిని. పిల్లలు వచ్చారా?
మమ్మీని తీసుకెళ్ళండి.
పెద్ద అమ్మాయిని మమ్మీ అంటావా? సూపర్.
ఏంటి అజయ్, ఇప్పుడు నేను మాట్లాడే ముందు ఎందుకు వచ్చావు ఈ రోజు ఇక్కడికి?
ఆమె వల్ల.
ఆ అమ్మాయి వల్ల అంటే అంటే ఏదో ఒక ఆలోచన ఉండి ఉంటుంది కదా ఇక్కడ రావటానికి.
ఆమె ఏమన్నదంటే కౌన్సిలర్ కూడా చెప్పింది నాకు కి నువ్వు డబ్బులు ఎందుకు ఖర్చు పెడతావో ఏంటి, ఇంతకు ముందు గిట్ట వచ్చి పోయిందంట కదా ఆమె, వాళ్ళే డివోర్స్ ఇప్పిస్తారు, నీకు డబ్బులు ఎందుకు ఖర్చు పెడతావు అని ఆమె చెప్పింది. సరే ఓకే నేను ఇవాళ
ఓ డైవర్స్ వస్తాయని వచ్చావా? వెరీ గుడ్ నాన్న.
డైవర్స్ గురించి వచ్చావా?
చెప్పినా కదా సార్.
ఇంకో సెకండ్ థాట్ లేదా?
లేదు సార్.
ఉంది సెకండ్ థాట్. ఇంకోటి ఇద్దరు కలిసి ఉండండి.
సెకండ్ థాట్ ఒకటే ఉంది, లేకపోతే
చిన్న ఆమెకి నువ్వు రెండోది ఉందా? ఆ అమ్మాయి నువ్వు కలిసి ఉండటం అనేది ఉందా?
లేదు.
ఆ కాగితాలన్నీ తీసి పక్కన పెడదాం.
అన్నీ పెట్టేసిండి. నాకు ఏదో డివోర్స్ చేయించండి, లేకపోతే లోపల వేయించేసిండి, ఒక్కటే మాట, ఇంకా ఏం లేదు.
సో ఇద్దరితో కలిసి ఉండటం అనేది లేదు, ఆ అమ్మాయి దగ్గర పోయి ఉండటం అనేది కూడా లేదు.
చెప్పినా కదా సార్ ఇంతకుముందు, నా బతుకు రోడ్ నుంచి స్టార్ట్ అయింది, మళ్ళీ నా బతుకు రోడ్డు మీద తీసుకోవాలని.
సరే, ఈ అమ్మాయిని వదిలేస్తాను అంటున్నావు, ఆ అమ్మాయిని ఎందుకు వదిలేస్తాను అంటున్నావు? ఆ అమ్మాయి మీద నీకు కోపం?
అమ్మాయి డబ్బులు కూడా ఇస్తుందిగా నీకు?
ఇయ్యని.
అయినా వద్దా?
ఎందుకు ఈ వైరాగ్యం?
ఆవిడ కూడా బాగా హెరాస్ చేసి ఉంటది సార్.
ఆ అమ్మాయి ఏం తప్పు చేయలే కదా.
अगर बोलेंगे लेडीज फर्स्ट, अगर मोदी सरकार अगर हटा दिया ना तो जेंट्स को भी कभी बीच में ले लेगा और जब मालूम पड़ेगा जेंट्स कैसा रहता बोल के। हंसते हुए बात करें तो नहीं हो जाता। पहले लेडीज फर्स्ट बोलते ना, जेंट्स को भी बीच में लेके आओ कि जेंट्स की परेशानी क्या है, कोई समझे तो मालूम पड़ेगा कि जेंट्स कैसा रहता है। घर से निकलता है रात में कितने बजे आता है मेरे को खुद नहीं मालूम। रात में सुबह निकलने आता हूँ, सुबह सुबह मैं चार बजे आता हूँ, फिर बारह बजे घर में से बाहर निकल जाता हूँ, फिर सुबह चार बजे। कितने घंटे की नींद? तीन से चार घंटे की नींद, फिर रात तक मेहनत करना, फिर भी खुश नहीं है तो कुछ नहीं कर सकते उससे।
పైసే కిధర్ जा रहे ఇతనే మहीने?
అయినా నువ్వు లేడీస్ అంటే భయపడట్లేదు కదా, వరుసగా ఒకరి తర్వాత ఒకరి తర్వాత
ఎందుకు ఎందుకు భయపడాలి మేడం?
లేడీ-
లేడీస్ కి భయం ఉందా? లేదు కదా. మరి లేడీస్ తోటి జెంట్స్ ఎందుకు భయపడాలి?
మీ- మీ వల్ల భయం ఏముంది? ముగ్గురు లేడీస్ భయపడ్డారు.
లేదు మేడం.
కానీ నువ్వు లేడీస్ అంటే ఓ పక్కన లేడీస్ ని తిట్టుకుంటున్నావు, కానీ లేడీస్ లేకుండా బతకట్లే.
మేడం అది చెప్తలేను నేను. నేను ఏమంటున్నా అంటే జెంట్స్ మోదీ సర్కార్ ఏమైనా ఉందా కదా సర్కార్, మన సర్కార్ లేడీస్ ఫస్ట్ తీసి జెంట్స్ ఫస్ట్ అని ఒకసారి పెట్టమని చెప్పండి. తర్వాత లేడీస్ the ఎట్లా ఉంటారు జెంట్స్ చూపిస్తారు.
బాబో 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 అదే అర్థమయ్యింది. మీరు లేడీస్ అంటే భయపడే సిచ్యుయేషన్ లో సర్కార్ ఏం పెట్టలే, లా అండ్ ఆర్డర్ అలా ఉంది. అలా లేకపోతే ఈ రోజు నువ్వు ఇక్కడ కూర్చునేవాడు కాదు, ఏకాటికి వెళ్తా ఉండేవాడు. వెంటనే ముగ్గురు చేసుకున్నాడు. ఇంకా
అట్లా అట్లా లేదు మేడం, అట్లా లేదు కదా సార్.
అదే చాలా
కానీ అది వర్కౌట్ అవ్వదులే. కానీ ఈ లేడీస్ జెంట్స్ తీసే అజయ్ అని చెప్పింది
ఎంత ఉంటేనే ఆ అబ్బాయి అట్లా చేశాడు.
సరే సరే సార్, ఒక్క ఒక్క నిమిషం. फर्स्ट कभी भी बुलाने दो, पहले लेडीज को बुलाते हैं, कभी जेंट्स से भी पूछो कि बेटे तेरी परेशानी क्या है?
अभी पूछ रहे ना, आप कुछ बोल रहे नहीं, एक ही बात बोल रहे हैं आप, डिवोर्स डिवोर्स चाहिए, डिवोर्स चाहिए बस।
बोल रहा हूँ मैडम। डिवोर्स खत्म बस।
अभी आपसे पूछे, तीन जने पूछे आपको, पहले आप बताइए आपका प्रॉब्लम क्या है बताइए।
मैडम, तो वही तो बोल रहा हूँ। बोला ना प्रॉब्लम पूरा।
मैं नहीं बोलता हूँ सरकार ये है, सरकार पहले बात ये बोल दी है, जेंट्स पहले बताओ, पूरा बोल रहे पर कुछ भी बता रहे नहीं आप।
वैसा नहीं बोला मैं बोलता हूँ
क्या प्रॉब्लम है आपके सेकंड वाइफ से, क्या प्रॉब्लम है वो बताइए पहले आप।
सेकंड वाइफ से कुछ भी प्रॉब्लम नहीं है।
हाँ, अभी अभी बोले थे ना आप।
उसके वास्ते भी उसके साथ क्यों नहीं रहना चाह रहा हूँ बोले तो वहां पे रहा तो फिर इधर
वही पूछ ఆ, ఈవిడ ఈ- కాదు, ఈవిడతో డైవర్స్ ఇప్పించేస్తే ఆవిడతో ఉంటారా?
లేదు.
అదే కదా మేము అడుగుతున్నాం, ఎందుకు క్యూ?
ఎందుకంటే ఆమె గిట
ఇంకోళ్ళు తగులుకుందా?
లేదు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఒప్పుకుంటలేరు.
ఆ, ఉమ్, ఓకే సరే, ఏదైనా కానీ ఇలా అంతులేని కథ.
ఎవరు ఒప్పుకోకుండానే నా ఐదు సంవత్సరాలు నడిపించారు కదయ్యా మీరు.
నా ఇష్టం, నా జీవితం, ఎట్టన్నా బతుకుతా, మీరు ఎట్టన్నా పోండి, అట్లుంది ఆయన.
అట్లా ఏం లేదు మేడం, నా పిల్లల్ని నేను చూసుకుంటా బయట ఉన్న తర్వాత
అలా- అలాగే
రోడ్డు మీద నుంచి వచ్చా రోడ్డు మీదకి వెళ్ళిపోతా అంటున్నావు, ఇంకేం చూస్తావు?
ఏం చూస్తావు?
నాన్నగారు అమ్మగారు కార్యక్రమాలకు వెళ్ళారా?
వెళ్ళినా సార్.
లాస్ట్ రైట్స్ అన్ని రిచువల్స్ అన్ని
అయితే ముఖం చూడలే, కార్యక్రమంకి అయితే ఉన్నా.
వెళ్ళారా? పెద్ద కొడుకుగా వెళ్ళాలిగా మీరు, వెళ్ళారా?
నాన్న చనిపోయినప్పుడు నేను ఫోన్ చేసి చెప్తే వెళ్ళాడు. అప్పుడు ఆమె
ఏమో నువ్వు తిని కొంచెం బలంగా తయారు.
అమ్మ నువ్వు ఇంతకాలం నాకు చాలా విచిత్ర విడ్డూరంగా ఉంది. ఇంతకాలం నిన్ను మీ అత్త మామలు యాక్సెప్ట్ చేయలేదు. బతుకుండ
మా మామ చనిపోయిన తర్వాత రమ్మని చెప్పారు.
చనిపోయిన తర్వాత కాదురా, ఉండగా వెళ్ళి కాలమే పడలేకపోయావా? పెద్ద ఆయన నువ్వే కాపాడాలి.
వాళ్ళు నాకు తెలియదు కదా, తను తీసుకెళ్ళలేదు సార్. అది ఏ ఊరో నాకు తెలియదు కదా.
అడ్రస్ తెలియదు సార్ ఈ అమ్మాయికి.
ఆమెకి అది చదవడమే తెలియదు పాపం, సైన్లు పెట్టింది.
ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
మేడం ఇక్కడ అంతా లవ్ మ్యారేజ్ అంటే కనుక అనుకున్నంత సునాయాసమైనటువంటి అంశం కాదమ్మా. ఇక్కడ నీ పెళ్ళికి జీరో సపోర్ట్. నీకు శారీరకపరమైన ఎదుగుదల లేదు, మానసికపరమైనటువంటి ఎదుగుదల లేదు. నువ్వు ఇప్పుడు ఇలా ఉన్నావు అంటే ఒక్కసారి చూసేటటువంటి ప్రేక్షకులు పదమూడు సంవత్సరాల క్రితం నువ్వు ఎలా ఉండేవు దానివి అనేదానివి. అంటే నీ హైట్ కానీ, నీ వెయిట్ కానీ, నీ శారీరక దృఢత్వం కానీ, మానసిక పరమైనటువంటి పట్టు కానీ. ఇప్పుడు ఇంత చరిత్ర జరిగిన తర్వాత ఈరోజు నువ్వు ఈ మాత్రమన్నా మాట్లాడుతున్నావు. కానీ అప్పుడు నువ్వు ఉన్నటువంటి వయసులో ఎయిటీన్ ఇయర్స్ అని మేజర్, నా పెళ్ళి అయినప్పుడు నేను మేజర్ అని అన్నా కూడా వాస్తవానికి ఒక పద్నాలుగు పదిహేను సంవత్సరాలు ఉండేటటువంటి ఆడపిల్లకు ఉండే శారీర దృఢత్వం కానీ, లేదంటే కనుక మానసిక పరమైనటువంటి పరివర్తన కానీ ఉండి ఉండకపోవచ్చు అనేది నా భ్రమ. ఆ వయసులో అందరినీ వదిలేసి ఒక గదిలో, ఒక రూమ్లో అబ్బాయి తరపున వాళ్ళు ఎవ్వరూ లేకుండా, కేవలం నువ్వు ఒక ఫోటో అనేటటువంటి ఆధారం లేకుండా ఒక తాలిబొట్టు కట్టించుకున్నావు చూడు, ఒక ఆడపిల్లగా నువ్వు చేసినటువంటి పెద్ద తప్పిదం అదే. ఎంత రిస్క్ తీసుకున్నాను, చాలా risk. Ninety nine point five percent of the కేసెస్లో నాకున్నటువంటి అనుభవంలో అజయ్ కాబట్టి ఈ ఏడెనిమిది సంవత్సరాలన్నా కూడా సవ్యంగా ప్రయాణం చేసి twenty one year twenty twenty వన్లో ఎవరో ఒక అమ్మాయిని క్యాచ్ చేశాడు. ఇంకోడైతే పెళ్లి చేసుకునే అవసరం అయిపోయిందని చెప్పి టిష్యూ పేపర్లాగా రోడ్డు మీద వదిలేస్తే, ఇద్దరు ఆడపిల్ల కన్నా తర్వాత వదిలేస్తే, అజయ్ తప్పు చేసినా కూడా కొద్దో గొప్ప నీ కుటుంబాన్ని కాపాడుకుంటూ ఇక్కడి వరకు తీసుకొచ్చాడు. తాగాడా తిరిగాడా పక్కన పెట్టాడు, ఎంతో కొంత సహాయపడ్డాడు. అక్కడ ఒక రెండు రోజులు ఉన్నా నాలుగు రోజులు ఇక్కడ ఉండేవాడు. ఆర్థికంగా నీ దగ్గర ఒక రూపాయి తీసుకున్నా మళ్ళీ నీకు రూపాయి ఇచ్చేవాడు, ఏదో ఒకటి చేసేవాడు. అన్యాయం అయితే చేయలేదు పూర్తిగా. ఇప్పుడు ఆ మహా ఎవరో పరిచయం అవటము, లేనిపోని ఒక కేసులో ఇరుక్కోవటం వల్ల కంప్లీట్గా మెంటల్గా డిప్రెస్ అయ్యి తాగుడుకు బానిస అయ్యి ఏదో లెక్క పత్రం లేకుండా మాట్లాడుతున్నాడే కానీ వాస్తవానికి నువ్వు అంత తప్పు చేసి అంత తెగింపు చేసి బయటపడినా కూడా ఇద్దరు ఆడపిల్లలతో చాలా వరకు అజయ్ నీ జీవితాన్ని సాఫీగానే ముందుకు తీసుకెళ్ళాడు కదమ్మా. అక్కడైతే మార్కులు పడతాయి కదా. కానీ ఇక్కడ జరిగినటువంటిది ఏంటంటేనమ్మా, అంధకారంలో జరిగినటువంటి నీ పెళ్ళి అంధకారంలోనే ఉండిపోయింది. ఇది నా భావం. ఎక్కడా కూడా అజయ్ తరపున మనుషుల్ని దగ్గర చేసుకోవటం కానీ, నీ మనుషులకి దగ్గర అవటం కానీ, రేపొద్దున అజయ్ ఇంకో తప్పు పని చేసో లేదంటే ఇంకో బయటికి వెళ్ళిపోతే కనుక నా ఇద్దరు ఆడపిల్లలతో నేను ఎక్కడ పడతాను అనేటటువంటి అభద్రతతో కూడినటువంటి కొన్ని అడుగులు కానీ వేయలేదు. నువ్వు నమ్మావు, అజయ్ చూసుకుంటున్నాడు అజయ్ చూసుకుంటున్నాడు అని నమ్మావు. సరే చూసుకున్నాడు. ఇరవై ఒకటిలో పరిచయమైనటువంటి ఒక స్త్రీ పదే పదే నీ భర్తని రెండు నెలలకు ఒకసారి పట్టుకెళ్ళిపోయి ఎక్కడున్నారో తెలియనటువంటి పరిస్థితి సృష్టిస్తుంటే వీళ్ళు ఎక్కడున్నారు, వీరెవరు, వీళ్ళ మీద ఒక స్థిరమైనటువంటి ఒక బలమైనటువంటి కేసు ఏమైనా వేయటానికి ఉందా, నా భర్తను నేను ఎలా దక్కించుకోవాలి అనేటటువంటి ప్రక్రియ మార్గాలు లేవు. లేకపోవటానికి కారణం ఏంటంటే కొంతవరకు చట్టపరమైనటువంటి అంశాలు, రెండోది ఏంటంటే బలహీనత. పదమూడు సంవత్సరాల క్రితం ఎవరూ లేకుండా నువ్వు ఇంట్లోంచి బయటపడి వచ్చావు కదా, ఇప్పుడు కూడా నీకు ఎవరు సపోర్ట్ లేరు కదమ్మా. అతనికి మనుషులు చనిపోవటం వల్ల సపోర్ట్ లేదు, నీకు మనుషులు ఉండి సపోర్ట్ లేదు.
ఇప్పటికి కూడా ఆ అమ్మాయి ఎవరైతే కనుక, నాకైతే ఖచ్చితమైన నమ్మకం అజయ్ ఇక్కడ డైవర్స్ తీసుకుని ఏదో రోడ్డు మీద వెళ్తాడు అని అనుకోవట్లేదు. ఏదైనా తాత్కాలికంగా అటు ఇటు తిరుగుతాడేమో కానీ ఫైనల్గా ఆ అమ్మాయి దగ్గరికే పోతాడు అజయ్. వాళ్ళు పెళ్ళికి ఒప్పుకోవట్లేదు అంటే కనుక వాళ్ళు ఇరవై ఒకటిలోని ఒప్పుకోరు, ముప్పై ఒకటిలోని ఒప్పుకోరు, రెండు వేల నలభై ఒకటిలోని ఒప్పుకోరు అని చెప్పి వీళ్ళు ఏమైనా తక్కువ తక్కువ బతుకుతున్నారా, లేదంటే పెళ్లి గురించే బతుకుతున్నారా? వాళ్ళ సంసార జీవితం నడుస్తూనే ఉంది, పెళ్లి చేసుకున్నాడు, వాళ్ళు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా వాళ్ళు కాపురాలు చేసుకుంటున్నారు, అన్నీ నడుస్తున్నాడే. కాబట్టి అజయ్ ఆ మాటలో వాస్తవం లేదు. మనిషి అంటూ ఇక్కడ ఉంటున్నాడు కానీ ఏదో నీ నోరు మూయించడానికి, మళ్ళీ నువ్వు పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి మిస్సింగ్ కేసులు పెట్టకుండా ఉండటానికి, మధ్య మధ్యలో పిల్లల్ని మిస్ అవుతున్నాడు కాబట్టి పిల్లల్ని చూసుకోవటానికి వస్తున్నాడే కానీ శరీరం అయితే ఇక్కడ ఉంది కానీ ఎప్పుడో మానసికంగా నీకు డిస్కనెక్ట్ అయ్యాడు. మానసికంగా ఎందుకు డిస్కనెక్ట్ అయ్యావురా బాబు అని అంటే, నాకు శారీరకపరమైనటువంటి సంతృప్తి సంతోషం నా భార్య దగ్గర నుంచి రావట్లేదు అని అన్నాడు. ఇక్కడ ఇది ప్రధానమైనటువంటి అంశం. నీ వయసు ఎంతనా? ముప్పై twenty nine
Twenty nine twenty five December nineteen ninety four date of birth.
So ఇందాక నేను ఏమన్నాను, ఎయిటీన్ ఇయర్స్ అప్పుడు పెళ్లి చేసుకున్నటువంటి నువ్వు థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్లా ఉన్నావు. ఈ అబ్బాయి నైన్టీన్ ట్వంటీ ఇయర్స్ అప్పుడు చేసుకున్నాడు, ఇతను ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ ఎదుగుదల ఉంది. అంటే శారీరకపరమైనటువంటి మాట తీరుగా అన్ని విధాలుగా మీ ఇద్దరిలో భేదం ఉంది. సో ఈ ఈరోజు ఈ అబ్బాయి బ్రతకనే ఇచ్చినాడు. నెత్తి మీద పాక్సో కేసు ఉన్నా, నువ్వు ఒక ఇరవై సార్లు మిస్సింగ్ కేసులు పెట్టినా, నువ్వు వంద వంద సార్లు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగినా, అలాంటి వాళ్ళు ఇంకో నలభై యాభై పత్రాలు నీ దగ్గర పెట్టుకున్నా, అతని నెత్తి మీద ఒక ఏక కూడా పీకలేనంత మొండి ధైర్యంతో అతను బతుకుతున్నాడు ఈరోజు. అదే ధైర్యంతో ఈరోజు ఏమంటున్నాడంటే నువ్వు నాకు అక్కర్లేదు అని అంటున్నాడు. బ్రతకనే ఇచ్చినాడు, ఎక్కడైనా బతుకుతాడు. నాలుగు గంటలు పని చేసైనా బతుకుతాడు, ఒక గంట పని చేసైనా బతుకుతాడు, పన్నెండు గంటలైనా పనిచేసి బతుకుతాడు. సో ఆ శారీరకపరమైనటువంటి మానసికపరమైనటువంటి గ్యాప్ ఏదైతే మీ ఇద్దరి మధ్యన ఉందో, అతని లెక్క ప్రకారం నాకు నువ్వు శారీరకపరమైనటువంటి సంతృప్తి ఇవ్వకపోవటం వల్ల నేను ఇరవై ఒకటిలో సైడ్ అయిపోయాను అని అంటున్నాడు. నువ్వేమంటున్నావు? అతను ఆజానుభావుడు అండి, ఆరు అడుగులు ఆరు ఆరు ఆరున్నర ఉన్నాడు, నేను ఈ మాత్రం ఉన్నాను, అతను శారీరకంగా నా మీద ఇలా ఉండేటప్పటికి నాకు అసహ్యం వేసింది, చిరాకు పుట్టింది, తాగొచ్చి ఆ విధంగా ప్రవర్తిస్తే నేను దూరం పెట్టానని చెప్పి, సో ఏదైతే శారీరకపరమైన దూరం అనేది అతను అంగీకరిస్తున్నాడు, నువ్వు అంగీకరిస్తున్నావు, కానీ కారణాలు డిఫరెంట్. అతనికి ఆ కోరిక తీరాలి, ఆ సంతోషం తీరాలి. అక్కడ రెడీగా మొగుడు లేకుండా ఒక ఆమె రెడీగా ఉంది. వీళ్ళు వెళ్ళిన తర్వాత అతను వెళ్ళిపోయాడా, లేదంటే అతను వెళ్ళిపోయిన తర్వాత ఆవిడ ఇతని దగ్గరికి వచ్చిందా, ఆ కథ మనకు అనవసరం. ఆవిడ ఇప్పటికీ కూడా రెడీమేడ్గా అక్కడ ఉంది, నేను రాసిస్తాను, ఎప్పటికీ కూడా ఇతని గురించి వెయిట్ చేస్తూనే ఉంటుంది. ఇతను ఫైనల్గా ఆ డెస్టినేషన్ చేయటానికి చేరటానికి ఇప్పుడు వెయిట్ చేస్తున్నాడు అజయ్. ఎటొచ్చి ఇప్పటికి కూడా ఈ మాత్రం అయినా ఇక్కడ కూర్చుని ఇలా ఎందుకు మాట్లాడుతున్నాడంటే, ఏ డివోర్స్, బి ఇందాక నువ్వు అన్నా చూడు, నా రెండో కూతురికి ఇతనంటే పంచప్రాణాలు అని చెప్పి, ఈ కూతుర్ల మీద ఉండేటటువంటి అభిమానం, ఆలోచన. దాంతోపాటు నువ్వేమన్నావు, ఆల్రెడీ నెత్తి మీద పాక్సో కేసు అనేటటువంటిది ఒకటి పడి మైనర్ అమ్మాయిని మానభంగం చేశాడు అనేటటువంటి ఒక అలిగేషన్తో కేసు నడుస్తున్నటువంటి క్రమంలో నువ్వేమన్నావు, ఎవరినో చిన్నపిల్లని చేసిన నువ్వు రేపొద్దు నా కూతురులతో కూడా చేయవు అనేటటువంటి మాట ఉద్దేశపూర్వకంగా అన్నావో కోపంతో అన్నావో ఒక మాట అన్నావు. ఇంకా దొరికిందండి ఇతనికి దారి. అదిగో నేను ఆల్రెడీ ఒక కేసు మీద పడి ఏడుస్తూ ఉంటే నా సొంత కూతురులతోనే నువ్వు ఈ విధంగా మాట్లాడితే నువ్వు ఇంకో కేసు పెట్టవని నాకు నమ్మకం ఏంటి, ఆ కేసు ఈ కేసు పట్టి జీవితాంతం నేను పోలీస్ స్టేషన్లోనే ఉంటాను అనేటటువంటి ఒక ఆలోచనతో అవనివ్వండి, లేదంటే ఒక ఆలోచన సృష్టించుకుని ఇందులోంచి పర్మనెంట్గా నేను బయటికి వెళ్ళిపోతాను, ఇంతకాలం నాకు దొరకనటువంటి మంచి దారి ఇప్పుడు నాకు దొరికింది, ఈ విధంగా ఈ మాట అందంటే అవును సార్ నేను అన్నాను ఆ మాట కోపంలో అన్నాను, మేము అందరం నమ్ముతాం ఆడవాళ్ళు కోపంలో ఇలాంటి మాట అంటే. అది ఆ స్థాయి తెలివితేటలు, ఆ స్థాయి జ్ఞాపక శక్తి, ఆ ఆ స్థాయి బ్రతక నేర్చినటువంటి ఒక వ్యక్తి అజయ్. Complete mismatch. ఇప్పుడు ఈరోజు నా భర్తను నాకు ఇప్పించండి ఇప్పించండి నువ్వు కాళ్ళ వేళ్ళ బతిమాలిన వంద కేసులు పెట్టినా ఉంటాడా ఈ మనిషి నీ పక్కన? ఉండనిస్తాదా ఆ మనిషి ఈ మనిషిని నీ పక్కన? ఆ మనిషి ఉండనివ్వదు, ఈ మనిషి ఉండడు. ఇలా నీతో ఫుట్బాల్ ఆడుకుంటూ ఆడుకుంటూ ఇంకొక పది పదిహేను కేజీలు తగ్గిపోతావు నెక్స్ట్ టూ ఇయర్స్లో. నువ్వు నీ పిల్లల్ని పోషించలేనటువంటి స్థాయికి వెళ్ళిపోతావు. పన్నెండు వేలు సంపాదిస్తున్న, పదహారు వేలు సంపాదిస్తున్న నువ్వు ఇద్దరు పిల్లల్ని చక్కగా ప్రైవేట్ స్కూల్లో పెట్టి చదివించుకుంటున్నావు. నాకు తెలుసు డైవర్స్ మీద సంతకం పెడితే కనుక ఇతను రెక్కలు వచ్చిన పక్షి ఎగిరిపోతాడని. వాళ్ళ కర్మ, ఏ గుంతలో తవ్వుకుని ఏ గుంతలో పడతారో వాళ్ళ దరిద్రం. నువ్వెందుకు ఇలా బలహీనతరాలు అవి ప్రతిరోజు వంద సార్లు మిస్సింగ్ కేసులు పెట్టుకుని మెదక్లో ఉన్నారా, ఢిల్లీలో ఉన్నారా, పంజాబ్లో ఉన్నారా, ఏందమ్మా ఇది? నీ వయసు ఏంటి, నీ చదువు ఏంటి, నీ అనుభవం ఏంటి, నువ్వేమాత్రం చేయగలవు? పోటీ పడగలవా ఈ మనిషితో? ఇంపాసిబుల్. తాక్కుండా ఇలా మాట్లాడుతున్నాడు, తాగితే ఎలా మాట్లాడుతాడో నాకు అర్థమవుతుంది. ఈ మనిషి అహంకారం ఉంది, నెత్తి మీద కళ్ళున్నాయి, చాలా పొగరు అతనికి.
అహంకారం ఏం లేదు సార్,
నాకు వస్తుందిరా బాబు ఇక్కడ గుప్పు గుప్పమని ఆపు, నువ్వు బ్రతకలేవమ్మా, మనసు విప్పి చెప్తున్నాను, బ్రతకలేవు, ఈ మనిషితో నువ్వు ఉండలేవు.
అహంకారం ఏం లేదు.
ఒకప్పుడు లీగల్గా పోరాడాలన్నా, డబ్బులు ఇచ్చి పోరాడాలన్నా, ఎవరన్నా ఫ్రీగా నీకు చేస్తానన్నా కూడా సరి, నీ నీ బలం సరిపోదు. నీకంటే పది రెట్లు బలం ఉండి ఆ స్తోమత ఉన్న వాళ్ళే తట్టుకోలేరు. ఆలోచించుకో. నువ్వు వచ్చి ఇక్కడ కూర్చుని మమ్మల్ని రిక్వెస్ట్ చేసుకునేటటువంటిది నిజంగా ప్రాక్టికల్గా జరిగేటటువంటి అంశమా కాదన్నది ఆలోచించుకో ఒకసారి. అడగటానికి చాలా బాగుంటుంది, చెయ్యాలనే కోరిక తపన ఆ ఇద్దరు ఆడపిల్లల గురించి మాకు ఉంటుంది, కానీ జరుగుతుందా? జరిగితే కనుక దీర్ఘకాలికంగా జీవితాంతం పిల్లలకు పెళ్ళిళ్ళు అయ్యి ఆ పిల్లలకు పిల్లలు పుట్టేంత వరకు ఈ మనిషి నీ పక్కన బలంగా నిలబడతాడా? ఇతను నీ బలం అవుతాడా, బలహీనత అవుతాడా? ఆలోచించుకో.
Thank you sir.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.